పున్నమరాజు కథానిధికి స్వాగతం. విశ్వవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్న వంశీ మాపసలపూడి కథలు మన మనసు మడతల్లో పదిలంగా దాచుకున్న జ్ఞాపకాల్ని గుర్తుకు తెస్తాయి. కథల్లోని పాత్రల్ని కలుసుకోవాలి అన్న కుతూహలాన్ని రేకెత్తిస్తాయి. ఆకుపచ్చటి పల్లె సాహిత్యానికి ప్రాణం పోస్తున్న ఈ పసలపూడి పసిడి కథల్లో విలక్షణమైన కథ దేవాంగుల మణి. ఆమె నవ్వు ఎవరికి ఎలా అనిపించిందో, కనిపించిందో వంశీకన్నా గొప్పగా ఎవరూ అక్షరీకరించలేరేమో. ఆ నవ్వుల ఇంద్రధనస్సు ఇదిగో మీకోసం. వంశీ కథ దేవాంగుల మణి వినండి పున్నమరాజు గళంలో. అసలు అలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు నేను. అదేంటో గాని ఎప్పుడూ నవ్వుతానే ఉంటది. ఆ నవ్వు ఎంత బాగుంటదంటే ఎండాకాలంలో మా లాకుల మధ్య మొండు మీద పడే వెన్నెల మరకల మీద నడిచినట్టు, వర్షాకాలమప్పుడు పుంతరేవు దగ్గరున్న మా సత్యరాజు తాతగారి దోళ్లపాకలో వెచ్చటి గడ్డిమోపు మీద కూర్చున్నట్టు, శీతాకాలం తెల్లారగట్ట నల్లమిల్లి రాజారెడ్డిగారి పొలాలు దాటి నరాలపాలెం సైడు ఆ చిక్కటి మంచులో తడిసి వెళ్తున్నట్టు ఉంటది. చాలా బాగుంటది. అలాగ ఎప్పుడూ నవ్వుతా ఉండే దేవాంగుల మణి పుట్టినూరు ముక్కామల దిగువలో ఉన్న నేదునూరు. నేత నేసుకునే వాళ్ల కుటుంబంలో తాత ముత్తాతల నుంచి కూడా ఎవ్వరూ ఆ పని చెయ్యలేదట. పెసర పొణుకులు, మసాలా గారెలు, నువ్వుపప్పు జీళ్లు, సీనా ఉండలు, మడతకాజాలు, గవ్వలు, చిలకలు, పాలకాయలు ఇలాగా రకరకాల వంటలు చేసి సంతలో చిన్న నులక మంచం వేసుకుని ఆ మంచం మీద పెద్ద పెద్ద సీవండి పళ్ళాలు పేర్చి వాటిల్లో ఈ పప్పలన్నీ పెట్టుకుని అమ్ముకుంటారు. మణి వాళ్ల మేనమామ బళ్ళ బాలసుబ్రహ్మణ్యం అయితే అవిడిలో పాలకోవా వ్యాపారం చేసి చాలా గడించాడు. దేవాంగులపేటలో పడిపోతున్న పాత డాబాలో ఉండే నూలు పెద్దబ్బాయి గారి సుందరాన్ని పెళ్లి చేసుకోవడంతో మా ఊరు కాపరానికొచ్చింది మణి. ఓ 3 నెలలయ్యాక ఈ కండెలు డబ్బాలు చుట్టడం మగ్గం నేడు నాకు రావండి అని నవ్వుతా అంది పెనిమిటితో. మరేం వచ్చు అడిగాడు సుందరం. వాళ్ల ఊళ్ళో వాళ్ళింట్లో జనం చేసే పని గురించి చెప్పి, ఈ నేత పని కంటే లాభసాటి వ్యాపారం అది, మీ అమ్మా నాన్నకి చెప్పి చూడండి, సంతల్లో చిన్న నులక మంచం వాల్చి ఆ వ్యాపారం చేద్దాం అంది నవ్వుతా. కాస్త ఇబ్బంది పడతానే ఇంట్లో అందరికీ చెప్పాడు సుందరం. ముందు మతిపోయినట్టు విన్నవాళ్లంతా మణి లాభాలు లెక్కగట్టి చెప్తుంటే, సరే మనూరు సంతలో తప్ప బయటూరు వెళ్తే ఒప్పుకోమ్మరి అన్నారు. మంగళవారం మా ఊరి కొత్త సంతపేటంతా సందడి సందడిగా ఉంది. మా చెల్లాయత్తగారి పెద్దబ్బులు పులసేపల మనిషితో చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నాడు గాని ఓ పట్టాన తెగేలా కనబడ్డం లేదు బేరం. పాటలు పాడే అబ్రహాం ఆగాకరకాయలు వేటమాంసం కొనుక్కుని హడావిడిగా వెళ్ళిపోతున్నాడు. కాకి వీర్రాజుగారి రెండో అబ్బాయి పీసుపిటాయి బండి దగ్గర ఆగాడు.
మల్లిడి గంగమ్మగారు చేపల గంపతో అప్పుడే దిగింది. సంతంతా ఒకటే హడావిడి. అయితే ఆ వేళ ఎక్కువ మంది జనం మణి కొత్తగా పెట్టిన పప్పల మంచం దగ్గర ఆగి వెళ్తున్నారు. కొందరైతే నవ్వుతా కూర్చున్న మణిని, ఆ చిన్ని మంచాన్ని చిత్రంగా చూస్తా ఫలానా ఊరి కొత్త కోళ్ళు అనేసి చిత్రంగా చెప్పుకుంటున్నారు. చిన్న ఊరు అరుగు మీద మిషన్ కుట్టే త్యాగరాజుగాడు ఆ మంచం దగ్గరికి వచ్చి నిలబడి పళ్ళాల్లో ఏమేమున్నాయో చూస్తుంటే నవ్వుతా ఆణ్ణి చూసిన మణి, అన్నీ బాగుంటాయి, ఇవాళ చేసినవే, రుచి మరిగితే మరి వదలరు, మీకేం కావాలండి అంది. ఓ పింజీడు పెసరపొణుకులెయ్యి అన్నాడు త్యాగరాజు. పొట్లం గట్టి అందిస్తా ఈటితో ఏం చేస్తారండి అని అడిగింది మణి. నవ్వేసిన త్యాగరాజు, ఆడపిల్లవి, ఏం చేస్తానో నీతో చెప్తే ఏం బావుంటుంది చెప్పు అన్నాడు. పర్లేదు చెప్పండి అంది మణి. సందలడ్డాక మా ఇంటి మట్టరుగు మీద కూర్చుని మందు పుచ్చుకుంటా మధ్య మధ్యలో ఈటిని నంజుకుంటాను అన్నాడు త్యాగరాజు. కొంచెం చప్పుడొచ్చేలాగా నవ్విన మణి, ఈ పొణుకులతో ఉల్లిపాయ వేయకుండా చింతపండు టమాటా పళ్లతో పల్చగా పులుసెట్టించి రుచి చూడండి అని నవ్వుతా అందించింది పొట్లం. మాటిమాటికి మణి అలా నవ్వుతుండడం గుర్తు చేసుకుంటున్న త్యాగరాజు అదోలాగైపోతా నడుస్తున్నాడా సంతలో. అంత బాగా నవ్వుతుందేంటి? అసలు అలాంటి నవ్వు నేను ఎరుగుదునేంటి? అసలు అలాగ నవ్వుతున్న ఆ పిల్లకి నాతో పనేంటి అనుకుంటా ఎదురొస్తున్న కర్రి నాగేంద్ర ప్రసాద్ని గుద్దేశాడు. లాల్చీ షరాయికి అంటుకున్న ఎర్రకంకర దుమ్ము దులుపుకుంటూ త్యాగరాజుని బూతుకానాలు తిట్టుకుంటా సంతలోంచెళ్తున్న ప్రసాద్ కేసు కూడా నవ్వుతా చూసింది మణి. అంతే, కరెంటు షాక్ కొట్టినట్టు అయిపోయాడు ప్రసాద్. సంత చేసుకున్న సంచులతో వెళ్తున్న పాస్టర్ యేసుపాదం గారు నవ్విన మణిని చూసి కాళ్లకి వాసం మేకులు దిగేసినట్టు ఆగిపోయాడు. జూనియర్ నాజర్ గారు బుర్రకద్దడంలో హాస్యం చెప్పే బోనగిరి ఆదియ్య రుచి ఎలాగుంటుందో చూద్దారని 4 మసాలాగారులిమ్మన్నాడు. పొట్లం కట్టేటప్పుడు నవ్వుతా చూసింది మణి. దాంతో ఆదియ్య మాట పడిపోయి మతోయినోళ్లా నడుస్తూ ఎదురొచ్చిన ఈగల బుల్లీని గుద్దేశాడు. పాత ప్రెసిడెంట్ పొట్టి సుబ్బిరెడ్డి గారితో మాట్లాడతా వెళ్తున్న కృష్ణమూర్తిగారి చూపు కొత్తగా దుకాణం పెట్టిన మణి మీద పడింది. నవ్వింది మణి. సైకిల్ మీద వెళ్తున్న హోటల్ గోపాలరావు గారి శ్రీను చూసి నవ్వేసరికి టెన్షన్ పెరిగిపోయి ఇక సైకిల్ తొక్కలేక దాన్ని నడిపించుకుంటా వెళ్ళిపోయాడు. చీకటి పడింది. గోదావరి కాలువలోంచి వెళ్తున్న గూటి పడవలో ఆడమనిషి హరికెన్లాంతరు వెలిగిస్తోంది. అన్నపూర్ణ కావిడి సాధువు కాలువగట్టు దిగి ఊళ్ళోకొస్తున్నాడు. దోళ్ల బుల్లియ్య ద్రాక్షారం సంతలో కొన్న గిత్తల్ని పెద్ద వీధిలోంచి తోలుకెళ్తున్నాడు. పొరుగురు నుంచి మా ఊళ్ళో కాపరానికొస్తున్న వాళ్ళెవరో 3 బళ్ల సామాన్లతో దిగుతున్నారు. సోమేశ్వరంలో బయలుదేరిన సారికావిళ్లు కాలవగట్టు దిగి ఊళ్ళోకొస్తున్నాయి.
బ్రాహ్మణరెడ్డి గారింట్లో పూలరంగుడు నాటకం రిహార్సల్స్ జరుగుతున్నాయి. అక్కడికొచ్చిన నాగేంద్ర ప్రసాదు రోజూలాగా మాట్లాడడం లేదు. ఎటో ఆలోచిస్తా అరుగు మీద కూర్చున్నాడు. అంతలో వచ్చిన నాటకం డైరెక్టరు వల్లూరు ఆదినారాయణ గారు, ఏంటి ప్రసాదు అలాగున్నావేంటి అన్నారు. ఇందాక సంతలో ఆ దేవాంగుల మణి అదో రకంగా నవ్విందండి. అప్పట్నుంచి అదోలాగుంది, పులపరంగా ఉంది. రాత్రికి జ్వరంగానే వస్తుందేమోనండి అన్నాడు నాగేంద్ర ప్రసాద్. ఈలోగా అక్కడికొచ్చిన గోపాలరావు గారి సీను నన్ను చూసి కూడా అలాగే నవ్వింది మరి అన్నాడు. నిన్ను చూసి ఎందుకు నవ్విందో గాని నన్ను చూసి మట్టుక్కి అందుకే నవ్వింది అన్నాడు ప్రసాద్. కోపమొచ్చిన సీను, నీలో తన తోబుట్టువును చూసుకుని నవ్వుంటదేమో, నాతో మట్టుకు ఆ టైపులోనూ నవ్వింది అన్నాడు. నీకు నిక్కు మరీ పెరిగిపోయింది రోయ్ అన్నాడు ప్రసాద్. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. జుట్టు జుట్టు పట్టేసుకున్నారు, బట్టలు చింపేసుకున్నారు. విడదీయడానికెళ్లిన ఆదినారాయణ గారు దూరంగా పడిపోయాడు ఆగండ్రా అంట. అడ్డెళ్ళిన బ్రాహ్మణరెడ్డి గారి పెద్దాపురం సిల్క్ చొక్కా పిట్లుపోయింది. ఆ రాత్రి భోజనం చేసి దొడ్లో మడత మంచం మీద కూర్చున్న కృష్ణమూర్తిగారు, ఇందాక ఆ దేవాంగుల కోడలు ఎంత బాగా నవ్వింది అనుకుంటా లోపలున్న భార్యని పిల్లల్ని పిలిచారు. వచ్చిన భార్యతో, నేను రోజూ పూజ చేసుకునే కనకదుర్గమ్మవారు ఇవాళ సంతలో కనిపించింది అన్నారు. విస్తుపోయిన వాళ్ళమ్మాయి, అమ్మవారు సంతలో కనిపించడమేంటి నాన్నగారు అంది. అవును కనిపించింది. ఆ దేవాంగుల కొత్త కోడలు నవ్వుతుంటే అచ్చం అమ్మవారే మామూలు రూపంలో నవ్వుతూ దర్శనమిచ్చి ఆశీర్వదించినట్టు అనిపించింది. చల్లటి ఆకాశంలో చంద్రోదయమైనట్టు పవిత్రంగా ఉందా నవ్వు అని చెప్పుకుపోతుంటే భార్యా పిల్లలు అలా వింటా ఉండిపోయారు. మణి చెప్పినట్టు పుణుకుల పులుసు కాయించుకున్న టైలర్ త్యాగరాజు పొడన్నంలో ఆ పులుసుని కలుపుకున్న వెంటనే అమృతంలాగుంది అనేసుకుని మట్టిదాకలో పులుసు మొత్తం లాగించేసి చెయ్యి కడుక్కుని బయటకొచ్చి కృష్ణ కాఫీ హోటల్ బల్ల మీద కూర్చున్న ఉల్లిపాయల మేస్టార్ అబ్బాయి పంతులు దగ్గరికెళ్ళి జరిగిందంతా పోసుకొచ్చినట్టు చెప్పి, ఎందుకు నవ్విందంటావ్ అన్నాడు. నవ్వుతా కళ్ళు మూసుకున్న పంతులు, ఆ అమ్మాయి నన్ను చూసి కూడా నవ్వింది అన్నాడు. అవునా, మరైతే అలాగే నవ్వినప్పుడు ఏమనిపించింది అన్నాడు త్యాగరాజు. రాజమండ్రిలో ఉంటున్న మా బంధువుల అమ్మాయి గుర్తుకొచ్చింది, అది నాకు వరసకి చెల్లులవుద్ది అన్నాడు ఉల్లిపాయల పంతులు. మరి నాకు ఇంకో రకంగా అనిపించిందేంటి అన్నాడు త్యాగరాజు. నవ్వుతా త్యాగరాజు కేసు చూసిన పంతులు, ఘంటసాలోడు స్టోన్ వేరు, బాలసుబ్రహ్మణ్యం స్టోన్ వేరులాగా నీకనిపించేలాగా నీకు, నాకనిపించేలాగా నాకు కనిపించిందా నవ్వు, అర్థమైందా అన్నాడు. నవ్వేసిన త్యాగరాజు, అయిందయింది, మధ్యలో చిన్న అనుమానం వచ్చి నీ దగ్గరికి వచ్చానంతే అనేసి వెళ్ళిపోయాడు త్యాగరాజు. అర్ధరాత్రైనా నిద్రపట్టగా మంచం మీద దొల్లుతున్నాడు భావరాజు సూర్యనారాయణ మాస్టారు. ఆయన్నలా చూసిన భార్య, ఏంటండి నిద్రపట్టడం లేదా అంది. లేదుగాని మన అమ్మాయి శ్యామల చనిపోయి ఎన్నేళ్లయింది అని అడిగారు. 3 ఏళ్లు దాటింది కదండి, శ్యామల ఈవేళప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అని అడిగిందామె.
ఇవాళ సంతలో ఒక అమ్మాయిని చూశాను అన్నాడు భావరాజు మాస్టారు. ఎవరా అమ్మాయి అందామె. ఎవరో చెప్పి అచ్చం చనిపోయిన మన శ్యామల్లాగే ఉంది, శ్యామల్లాగే నవ్వింది. అలాగా, వాళ్ళిల్లెక్కడండి? దేవాంగులపేటలో. రేపోసారి వాళ్ళింటికి వెళ్ళొద్దాం అంది భావరాజు మాస్టారి భార్య. ఆ రాత్రి పాస్టర్ యేసుపాదం, ఇవాళ సంతలో ఒక అమ్మాయి అందమైన నవ్వు చూశాను అన్నాడు భార్య దయానందకుమారితో. ప్రభువుని నమ్ముకుని ఉన్నాం, ఇవేం పాడు ఆలోచనలు మందలించింది దయానందకుమారి. అందమైన నవ్వు చూశాను అన్నాను గాని ఇంకో దురుద్దేశంతో మాట్లాడేనా? తెల్ల కాగితంలాంటి నవ్వు, వెన్నెలప్పుడు లంకల్లో పుచ్చపువ్వులాంటి నవ్వు, అలాంటి నవ్వుని ప్రభువు ముఖంలో తప్ప ఇంకెక్కడా చూడలేదు నందా అన్నాడు. ఎవరండి అంత గొప్పగా నవ్విన మనిషి అడిగింది భార్య. చెప్పాడు. రేపోసారి వాళ్ళింటివైపు వెళ్ళొద్దాం, ఆ మనిషిని నేను చూసినట్టుంటుంది అంది. రోగిబీడు ఎరకలోళ్ల ఇళ్ల కవతలున్న వాళ్ల తాటాకింటి ముందు పాటిమట్టి గోడకి నడ్డాంచి కూర్చున్న ఆదయ్య వాళ్ళావిడ మీరమ్మ అసలు మీరాభితోనూ కొడుకు వెంకటరమణతోనూ చెప్పాడు, ఇవాళ సంతలో ఒక ఆడపిల్ల నవ్వు చూశాను అని. చూస్తే ఇప్పుడు మాకెందుకు చెప్పడం అంది మీరమ్మ. అది అల్లాటప్ప నవ్వు కాదు కాబట్టి అన్నాడు. ఎలాంటి నవ్వైతే నీకేంటి, అసలు ఎవరా పిల్ల అంది మీరమ్మ. దేవాంగులపేటలో ఉండే నూలు పెద్దబ్బాయి గారి కోడలు. మనం సంబరాలప్పుడు అద్దెకి తెచ్చుకునే పెట్రోమాక్స్ లైట్ల వెలుగెందుకు పనికిరాదు ఆ పిల్ల ముందు అన్నాడు. ఇంకా ఏం చూసావు అంది వీరమ్మ. చాలా చెత్త మొఖాలను చూశాను, పేడ ఎరుకుని పిడకలేసుకునే కొన్ని చెక్క మొఖాలను చూశాను అని నవ్వుతా తెగ ఊగిపోతుంటే ఆ కుదుపుకి ఆ పాతగోడ కూలి ఆది మీద పడ్డంతో అతని నడుం విరిగిపోయింది. దేవాంగుల వీధిలో సరిగడుతున్నారు. నూలు వీర్రాజుగారి ఇంటి వెనక నూలుపిళ్ళు ఉనుపుతున్నారు. మరాసు మందంగా తిరుగుతోంది. మందయ్య గారింటి ముందు జాతకాలు చెప్పించుకోవడానికొచ్చిన జనం నిలబడున్నారు. వాళ్ళింటి ముందు నుంచి నడుచుకుంటూ వెళ్తున్న నాగేంద్ర ప్రసాదు అరుగులు కడుగుతున్న మణివేపు చూశాడు. నవ్వింది మణి. తూలి పడబోయి సర్దుకుని వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక పళ్ళు పువ్వులు పట్టుకుని కుటుంబ సభ్యులతో పాటు దిగిపోయాడు కృష్ణమాచారిగారు. నవ్వుతా వాటిని అందుకుంది మణి. ఆ నవ్వు చూసిన కృష్ణమూర్తిగారి భార్య, మీరు అన్నది నిజమేనండి అంది. మధ్యాహ్నం పిచ్చి తాతారెడ్డి సైకిల్ షాపులో అద్దెకి తీసుకున్న సైకిల్ ఎక్కి తొక్కుకుంటూ దేవాంగుల వీధిలో వెళ్తున్నాడు త్యాగరాజు. బొంబాయి దగ్గర నీళ్లు కొడుతున్న మణి త్యాగరాజును చూసి నవ్వేసరికి ఉన్న మతిపోయింది. సాయంత్రం చనిపోయిన వాళ్ల శ్యామల బట్టలన్నీ తీసుకుని వచ్చిన భావరాజు మాస్టార్ దంపతులు మణికిచ్చి, నీ నవ్వులో మా అమ్మాయి కనబడుతుంది మాకు అన్నారు. నవ్వింది మణి. అలాగ మణి నవ్వుని ఊరి జనం రకరకాలుగా అర్థం చేసుకుంటున్నారు, అపార్థం చేసుకుంటున్నారు. ఆ నవ్వుకి బంధువులు బాధితులు పెరిగిపోతున్నారు. ఆ మణికి ఇప్పుడు నవ్వాలి, ఇప్పుడు నవ్వకూడదు అని తెలీదు. ఎప్పుడూ నవ్వుతానే ఉంటుంది. శత్రువులతోనూ మిత్రులతోనూ అదే నవ్వు, దేవుడితోనూ దెయ్యంతోనూ అదే నవ్వు, మంచోడితోనూ బూచోడితోనూ అదే నవ్వు. మణి నవ్వులో ఎలాంటి చెడుద్దేశమూ లేదు. ఆమెది ఒక నవ్వు, అందమైన నవ్వు, పరమ పవిత్రమైన ఒకానొక నవ్వు, అంతే.
ఎంచిన మంచి కథల్ని మీకు అందించాలన్న మా ప్రయత్నానికి మీ ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తూ ఈ కథపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.